జిల్లాలో ఇంతమంది ఎయిడ్స్ బాధితుల ఆందోళన వ్యక్తం చేసిన పీసీసీ డెలిగేట్ మెంబర్ పాచిపెంట చిన్నస్వామి అల్లూరి జిల్లాలో పర్యాటక అభివృద్ధి పేరుతో గిరిజనుల ఆరోగ్య పరిరక్షణ చర్యలకు ప్రభుత్వం అధికారులు కిలోదకాలు ఇస్తున్నారని ఏపీపిసిసిసిసిసిసిసిసిసిసిసి డెలిగేట్ మెంబర్ పాచిపెంట చిన్నస్వామి ఆరోపించారు ఇటీవల జిల్లా కలెక్టర్ ప్రకటించిన గిరిజన గ్రామాల్లో హోంస్టేల విధానాన్ని తక్షణమే రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు గిరిజన ప్రాంతంలో పర్యాటకం కాదు గిరిజనుల ఆరోగ్యమే ముఖ్యమని ఆ దిశగా అధికారులు చర్యలు చేపట్టాలన్నారు జిల్లాలు ఎయిడ్స్ బాధితుల సంఖ్యపై జిల్లా ఎయిడ్స్ కంట్రోల్ కేంద్ర వైద్యాధికారి కిరణ్ కుమార్ తెలిపిన గణాంకాలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయన్నారు అల్లూరి జిల్లాలోని రంపచోడవరం పాడేరు అరకు ప్రాంతాల పర్యాటక అభివృద్ధి కంటే గిరిజనుల ఆరోగ్యానికే ప్రాధాన్యత నివ్వాలని గిరిజన ప్రాంతాల్లో ఉన్న అన్ని పర్యాటక హోంస్టేలను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు మీడియా మిత్రులకు నమస్కారం నా పేరు పాచకంట చెన్నుస్వామి పీసీసీ డెలిగేట్ మెంబర్ ఏపీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు అరకువెల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీలో కార్యాలయంలో మీడియా మిత్రులకు ప్రకటన విడుదల చేయడం కారణం అల్లూరు జిల్లాలో హోమ్ స్టే పర్యాటకులకు స్టే అనేది జిల్లా కలెక్టర్ గారు చాలా ఉత్సాహంగా గిరిజన గ్రామంలో హోమ్ స్టే నెలకొల్పుతున్నారు వలన గిరిజన ప్రజానికానికి గిరిజన హక్కులు చట్టాలకి విఘాతకం కలుగుతుందని కాంగ్రెస్ పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం ఇదే సందర్భంలో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం రోజు మొన్న ఒకటో తేదీన జిల్లా వైద్యాధికారి డాక్టర్ కిరణ్ కుమార్ రెడ్డి కిరణ్ కుమార్ గారు గిరిజన ప్రాంతంలో అరకులో ఎయిడ్స్ బాధితులు మొదటి స్థానంలో ఉన్నారు అల్లూరు జిల్లాలో సుమారుగా తొమ్మిది వందల మంది ఎయిడ్స్ బాధితులు ఉన్నారని ప్రకటించడం జరిగింది ఇది చాలా దురదృష్టకరము జిల్లా కలెక్టర్ గారు ఎయిడ్స్ నియంత్రణ కోసం గిరిజనుల ఆరోగ్యం గిరిజనులు మాన దాన ప్రాణాలు కాపాడండి అని కాంగ్రెస్ పార్టీ నుండి ఈరోజు మేము మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం గిరిజన ప్రాంతంలో పర్యాటకుల వలన గిరిజన హక్కులు చట్టాలతో పాటు గిరిజనులు ఆరోగ్యం దెబ్బతింటుంది గిరిజనులకు ప్రాణానికి ఆస్తి నష్టం కలుగుతుంది అనేది స్పష్టంగా కనిపిస్తుంది తొమ్మిది వందల మంది సుమారుగా ఎయిడ్ బాధితులు ఎయిడ్స్ బాధితులు ఉండటం అరకు గిరిజన ప్రాంతంలో మొదటి స్థానంలో అలాగే మారేడుమిల్లి కానీ పాడేలో గాని ఈ అల్లూరు జిల్లాలో ఎయిడ్స్ బాధితులు మరి ఇంకో ఎక్కువ మంది ఉన్నారేమో అని మేము అనుకుంటున్నాం ఆరోగ్య శాఖ లెక్కల ప్రకారం సుమారు తొమ్మిది వందల మంది ప్రకటన చేశారు కానీ మరో ఎక్కువ మంది ఉంటారేమో అనేసి మేము భావించుకుంటున్నాం గిరిజనుల ఆరోగ్యం పట్ల ప్రభుత్వం కూటమి రాష్ట్ర ప్రభుత్వము ఆరోగ్యాన్ని కాపాడండి గిరిజన ప్రాంతంలో హోమ్ స్టేలు పర్యాటకులు వద్దు గిరిజనుల ఆరోగ్యమే వద్దు గిరిజనుల ప్రాణాలు కాపాడండి గిరిజన ప్రాంతంలో మీరు హోమ్ స్టే పెడుతున్నారు గిరిజన ప్రాంతంలో హెల్త్ కేర్ చట్టాలు ఉంది పీసా చట్టం ఉంది ఒకటి బై డెబ్బై చట్టం ఉంది వీటన్నిటికి కూడా గిరిజన ప్రాంతంలో జిల్లా కలెక్టర్ గారు కాపాడాల్సిన బాధ్యత ఉంది ఒకటి బై డెబ్బై చట్టాన్ని కాపాడాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ పైనే ఉంది జిల్లా కలెక్టర్ గారే ఇటువంటి హోమ్ స్టేలు పర్యాటకులకి గిరిజన గ్రామాల్లో వాళ్ళకి చోటు ఇవ్వడం వలన గిరిజన సంస్కృతి గిరిజన సాంప్రదాయ దెబ్బతిని గిరిజన మనుగడకే చాలా పెద్ద ప్రమాదం పొంచి ఉంది దీనిని గిరిజన మేధావులు గిరిజన సంఘాలు అలాగే విద్యార్థి సంఘాలు ఉద్యోగ సంఘాలు దీన్ని తిప్పికొట్టాలి గిరిజన ప్రాంతంలో స్వచ్ఛమైనటువంటి నీరు స్వచ్ఛమైన గాలి వీటన్నిటి కూడా కలుషితం అవుతుంది మన పంట కలుషితం అవుతుంది అనేక రాగాలు వచ్చి అనేక జబ్బులతో వ్యాధి పడే ప్రమాదం ఉంది దీని మీద కాంగ్రెస్ పార్టీ కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం గిరిజన ప్రాంతంలో హోమ్ స్టేలు వద్దు గిరిజన ప్రాంతంలో ఆరోగ్యమే వద్దు గిరిజనుల ఆరోగ్యమే వద్దు జిల్లా కలెక్టర్ గారు దీనిపైన పునరు చేసి తక్షణమే అరకులోయలో చిన్నలపూలు ప్రాంతం మాలసింగరం తుడుము ఈ గ్రామాల్లో పెడుతున్నటువంటి మరి వేరే వేరే చోట గ్రామాల్లో పెడుతున్నటువంటి హోమ్ స్టేలు పర్యాటకుల కోసం అవి అన్ని రద్దు చేయాలనేసి కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తుంది జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ గిరిజన ప్రాంతంలో హోమ్ స్టే నిర్వహించవద్దు గిరిజనుల ఆరోగ్యము ముద్దు గిరిజన ఆరోగ్య ముద్దు హోంసే వద్దు గిరిజనుల ఆరోగ్యం ముద్దు హోంసే వద్దు హోం స్టే వద్దు వద్దు ఆరోగ్యమే ముద్దు కలెక్టర్ గారు ఆరు పునాదులు చేయాలి ఏ చేయాలి ఇలా కలెక్టర్ గారు కురాములు చేయాలి ఏ చేయాలి